Hello friends, welcome back to our channel. Group వన్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేసిన తర్వాత వెంటనే మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, గ్రూప్ టూకి సంబంధించి కూడా అతి త్వరలో అనగా ఏ క్షణమైనా కానీ గ్రూప్ టూ ఫలితాలు రిలీజ్ అవ్వచ్చు. వాళ్ళకి సంబంధించిన ప్రొవిజనల్ సెలెక్టెడ్ లిస్ట్ సంబంధించిన అభ్యర్థులకు కూడా వెంటనే టూ త్రీ డేస్లో మనకైతే ఈ నియామక పత్రాలు అందజేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన అప్డేట్ని అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, వేటూ న్యూస్లో వచ్చింది. మనకు గ్రూప్ టూ ఫలితాలు రేపు విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి నియామక ప్రక్రియను అధికారులు పూర్తి చేసినట్టు సమాచారం. ఈ పోస్టుల భర్తీకి వెరిఫికేషన్కి నాలుగు విడతల్లో అభ్యర్థులను పిలిచిన విషయం తెలిసిందే. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్త్ ఫేజ్ వెరిఫికేషన్ అనేది రీసెంట్గా కంప్లీట్ అయింది. సో మరి గ్రూప్ టూ అయిన తర్వాత వెంటనే గ్రూప్ త్రీ కూడా చేపట్టే అవకాశం ఉంది. యాక్చువల్గా మనకు దసరాలోపే గ్రూప్ టూ రిజల్ట్ అనేది మనకు ట్వంటీ సిక్స్ నాడు రావడం జరిగింది, ట్వంటీ సిక్స్త్ నాడు. కాబట్టి మరి దసరాలోపు ఖచ్చితంగా అయితే వస్తుంది. సో ఇరవై ఏడు నాడు శిల్పకళా వేదికలో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రూప్ వన్ వాళ్ళకు నియామక పత్రాలు అందజేశారు. సో కోర్టుల కేసు ఏమవుతుంది, హైకోర్టులో అదేవిధంగా సుప్రీంకోర్టుకి వెళ్ళారు, స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి అక్కడ ఏమవుతుందనే దాంతో సంబంధం లేకుండా గవర్నమెంట్ అయితే తన ప్రాసెస్ అది పూర్తి చేసుకుంటూ పోతుంది. సో మనం ఈ నేపథ్యంలో సో మరి గ్రూప్ టూకి సంబంధించి మనం ఒకసారి చూద్దాం. సో ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు సంబంధించి మనము రెండు వేల ఇరవై రెండులో ఈ నోటిఫికేషన్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చినాక కొత్తగా ఒక్క పోస్ట్ కూడా దీంట్లో యాడ్ చేయలేదు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మనం ఎగ్జామ్ రాసాం. సో మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండు నాడు జిఆర్ఎల్ అనేది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చారు. సో దీంట్లో కూడా ఫ్రెండ్స్ చాలామందికి ముప్పై నుంచి యాభై మార్కుల వేరియేషన్ వచ్చింది. ఫైనల్కి చూసిన తర్వాత కూడా thirty to fifty marks variation రావడం జరిగింది మనకు వచ్చిన కీ మార్క్స్ తర్వాత జిఆర్ఎల్ వచ్చిన మార్కులను చూస్తే. సో ఏదేమైనా కానీ పూర్తిగా మరి ఏ క్షణమైనా కానీ మనకు గ్రూప్ టూ ఫలితాలు వచ్చే దశకైతే చేరుకున్నాము. సో ఫ్రెండ్స్, ఏదైనా తొందరగా రావాలనే కోరుకుంటున్నాను నేను కూడా. సో చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో దీంట్లో ఇక్కడ ఇంకొకటి ట్విట్టర్లో మన ఎల్ వెంకట్రామరెడ్డి గారు వీళ్ళు కూడా ఇప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ final results and appointment letters in a week before Dasara, Dasara కంటే ఒక వారం ముందే అని చెప్పేసి ఇది ఒక అఫీషియల్ సోర్స్ అన్న అతను ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకు ఒక అప్డేటు, సో ఇతని ద్వారా రావడం కూడా. సో ఫ్రెండ్స్, ఇది ఏది ఏమైనా కానీ గ్రూప్ టూకి సంబంధించి మనము అతి త్వరలో ఫలితాలను చూడబోతున్నాము. సో గ్రూప్ త్రీలో కూడా మనము ఆ తర్వాత దసరా తర్వాత గ్రూప్ త్రీ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి.